కనుక ఈరోజు చేసే ఏ చిన్న పూజ అయినా దానమైనా కూడా, దీపం వెలిగించినా కూడా, ఉపవాసం చేసినా అది కోటి రెట్ల పుణ్యఫలం ఇస్తుంది అనేది పురాణ వచనము. కనుక ఈ రోజున పరమేశ్వరుని ఈ విధంగా పూజిస్తే చాలు. పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున ఉదయము సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం ఆచరించి, ఎవరైతే అయితే నదీ స్నానం అందుబాటులో ఉంటే నదిలో లేదా కొన్ని చుక్కలు గంగాజలంను నీటిలో వేసుకుని ఆ నీటితో స్నానం ఆచరించి ఇల్లంతా కూడా పరిశుభ్రంగా పరుచుకొని ఇంటి ముందు అందమైన ముగ్గులు పెట్టి గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి గడపలను పూజించి గుమ్మానికి అటు ఇటు పువ్వులతో అలంకరించి తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని పసుపు కుంకుమ అక్షతలు గంధము సిద్ధం చేసుకోవాలి. ఇక పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి బిల్వపత్రాలను, తుమ్మ పూలను, జిల్లేడు పువ్వులు, మోదుగ పువ్వులు, ఇక ఇవి దొరకని పక్షంలో మనకు అందుబాటులో ఉన్నటువంటి పువ్వులను సిద్ధం చేసుకుని శివలింగము మన ఇంట్లో ఉంటే భక్తిగా పాలు, తేనె, పంచామృతాలతో భక్తిగా అభిషేకం చేసి, ప్రతిమ లేకపోతే శివపార్వతుల ఫోటో ముందు కానీ పువ్వులతో అలంకరించి ధూపం వేసి దీపపు ప్రమిదలో నెయ్యి లేదా నువ్వుల నూనెను కానీ కొబ్బరి నూనెను కానీ వేసి వెలిగించి, ఇక నైవేద్యంగా అరటిపళ్ళు మన ఇంట్లో ఉన్న ఏ పళ్ళనైనా కూడా సమర్పించి కొంచెము బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ధూప దీప నైవేద్యం అనంతరము కర్పూర హారతినిచ్చి తర్వాత అక్షతలు పట్టుకొని మీరు ఏ కోరికైనా సరే స్వామి ముందు విన్నవించుకొని హారతిని ఇవ్వాలి. ఆ తర్వాత మనం ఏమైనా దోషాలు చేసి ఉంటే క్షమించమని స్వామివారిని భక్తి శ్రద్ధలతో వేడుకోవాలి. ఇక ఈరోజు ఉపవాసం ఉండేవాళ్ళు పళ్ళు పాలు తీసుకుని నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. మరి ఈరోజు ఎవరైతే అన్నదానము, దీపదానము, ఉసిరిదానము, శాలిగ్రామ దీపము, గ్రామ దానము, బట్టలు లేని వారికి వస్త్రదానము, ఇలా ఎవరికి వీలైనటువంటి విధంగా వారు తమ స్తోమతను బట్టి దానంగా చేసినట్లయితే ఏ రోజైనా చేసినటువంటి ఫలితం కంటే ఈ రోజు చేసే దానాలకు కోటి రెట్లు పుణ్యఫలం దక్కుతుంది. కనుక ఈరోజు సాయంత్రము శివాలయాన్ని దర్శించి దేవాలయం సమీపంలో దీపాలను వెలిగించి ఆకాశ దీపాన్ని దర్శించుకుంటే ఖచ్చితంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహము సిద్ధిస్తుంది. కనుక ఈరోజు ఈశ్వరుని పురాణ కథలను విన్నా చదివినా కూడా అనేకమైన కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. కనుక ఈ రోజున ఈ కథ ద్వారా తెలుసుకుందాము. దారువనం అనే తపోస్థలం ఉండేది. ఆ వనంలో ఎందరో మునులు తమ తమ భార్యలతో సహా అగ్నిని ఉపాసిస్తూ కఠోరమైన తపస్సుని కొనసాగిస్తూ ఉన్నారు.
ఒక రోజున వారందరినీ కూడా పరీక్షించాలని భావించినటువంటి పరమేశ్వరుడు సుందరమైన రూపాన్ని ధరించి ఆ దారువనానికి వచ్చాడు. జగదేక సౌందర్యవంతుడుగా తమ కళ్ళకి కనిపించినటువంటి శివుణ్ణి చూసి మునిపత్నులందరూ కూడా పతివ్రతలైనప్పటికీ కూడా ఆయన మీద వ్యామోహాన్ని పెంచుకున్నారు. స్త్రీలకి మనోచాంచల్యము కలిగించేలాగా సుందరుడిలాగా మారినటువంటి పరమేశ్వరుడు నాట్యం చేస్తూ ఆ వనంలో సంచరిస్తూ ఉండగా తాపం ఆపుకోలేని మునిపత్నులు యుక్తాయుక్తాలు మర్చి ఆయన వెంటపడ్డారు. శరీరం మీద ఉన్న వస్త్రాభరణాల స్థితిగతుల్ని కూడా మర్చిపోయి మదన పరవశంతో కొందరు సంగీతాల్ని ఆలపిస్తూ ఉండగా మరికొందరు ఆయన్ని ఆకర్షించాలని అందంగా నాట్యాలు చేస్తూ ఉన్నారు. మరికొందరు ఆయన దారికి అడ్డంగా నిలబడి కౌగిలించుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలా మన్మథ వికారము మితిమీరిపోగా ఆ సుందర పురుషుణ్ణి ఆపి, నీవు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు? ఓ సుందరంగా, దయచేసి మమ్మల్ని అనుగ్రహించు, మా శరీరాలకి ఆనందాన్ని చేకూర్చు, మదన తాపాన్ని మేము ఏమాత్రం కూడా తట్టుకోలేకపోతున్నాము అని సిగ్గు విడిచి అడిగారు. ఈ విధంగా మునిపత్నులు తనని ఎంతగా రెచ్చగొట్టినా కూడా ఆ సుందర పురుషుడు ఏమాత్రం కూడా చలించలేదు. అలాగే ఏమీ మాట్లాడకుండా నిశ్చలంగా నుంచున్నాడు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి మునులంతా కూడా ఆగ్రహం చెంది తమ భార్యలకి మదన వికారం కలిగించినటువంటి ఈ సుందర పురుషుణ్ణి ఎన్నో మాటలతో దూషించారు. మరెన్నో రకాలుగా శాపాలు కూడా ఇచ్చారు. అయితే అవేవి కూడా ఆయన్ని ఏమీ చేయలేకపోయాయి. ఋషుల శాపాల్ని పూర్వము పరమేశ్వరుడి మీద తప్ప సకల దేవతల మీద కూడా ప్రభావాన్ని చూపించాయి. ఇలా దధీచి శాపం వల్ల దక్షుడు చేసే యాగము ధ్వంసమైంది. భృగు మహర్షి శాపం వల్ల శ్రీహరి పది అవతారాలు ఎత్తవలసి వచ్చింది. మరియు గౌతముడి ఆగ్రహంతో దేవేంద్రుడి వృషణాలు జారిపడిపోయాయి. పూర్వము మునులందరి శాపాల ప్రభావంతో శ్రీహరి శయనించే క్షీర సముద్రము అమృత సముద్రం తాగటానికి ఏమాత్రము కూడా పనికిరాకపోగా అప్పుడు నారాయణుడు కాశీ క్షేత్రానికి వెళ్ళి క్షీరంతో విశ్వేశ్వరుణ్ణి అభిషేకించి తిరిగి క్షీర సముద్రాన్ని త్రాగటానికి అనువుగా చేసుకున్నాడు. అలానే మాండవ్య మహర్షి శాపంతో ధర్మదేవత కృతయుగం నుంచి కూడా కలియుగానికి వచ్చేసరికి క్రమంగా క్షీణించసాగింది. మహాత్ముడైనటువంటి దూర్వాసుడు శాప ఫలితంగా యాదవులంతా కూడా పరస్పరము కలహించుకొని అంతమైపోయారు. భృగుమహర్షి శ్రీహరి వక్షస్థలాన్ని తన్నటంతో అక్కడే నివాసమున్నటువంటి శ్రీ లక్ష్మీదేవి ఆ స్థానాన్ని వదిలి భూలోకంలో నివాసం ఏర్పరచుకుంటుంది.
అలా అష్ట అష్టవసువులు కూడా మునుల శాపానికి గురై భూలోకంలో మానవులుగా జన్మించారు. ఈ విధంగా ఎంతోమంది మునుల మహర్షుల శాపాలకి గురైనప్పటికీ కూడా ఆ మహాదేవుడు మాత్రము ముని శాప ఫలితాన్ని ఏమాత్రము కూడా పొందలేదని దారువన వృత్తాంతం మనకు తెలియజేస్తుంది. ఇలా శంకరుడు సుందరుడైన పురుషుడుగా దిగంబరంగా సంచరించడాన్ని చూసి భరించలేని మునులు ఆయన్ని సామాన్య మానవుడిగా భావించి చూసి తిరిగి పరుషంగా నిందించడం ప్రారంభించగా అప్పుడు వెంటనే శివుడు అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు. సో ఏం చేయాలో తోచక అందరూ కూడా సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడితో జరిగిన విషయాన్నంతా కూడా ఏ కరువుగా పెట్టారు. వారి మాటలన్నీ విన్నటువంటి బ్రహ్మ ఇదంతా కూడా పరమేశ్వరుడు లీలేనని గ్రహించి మనసులో ఆయనకి భక్తిగా నమస్కరించారు. మునులారా, మీరెంత అవివేకులు! ఇహపర శ్రేయస్సుని కలిగించే పరమేశ్వరుని గుర్తించలేని మీరు వ్యర్థంగా జన్మించారు. దారువనంలో మీకు కనిపించినటువంటి పురుషుడు సాక్షాత్తు శంకరుడే. మిమ్మల్ని పరీక్షించాలి అనే ఆయన అక్కడికి వచ్చాడు. గృహస్థుడైనటువంటి తమ ఇంటికి వచ్చిన అతిథి ఎలాంటి వాడైనా కూడా ఏ రూపంలో ఉన్నా అతన్ని గౌరవించాలి. అది అతిథి సేవా ధర్మము. కనుక ఆ ధర్మాన్ని మీరు విస్మరించారు. సుదర్శనుడనే ముని అతిథి సత్కారాన్ని విన వినయంగా ఆచరించి మృత్యునే జయించాడు. ఇక ఆ విషయం చెబుతాను వినండి అంటూ సుదర్శనుడు అతిథి దేవుడితో సమానము. అతడు ఏది కోరితే దాన్ని ఇచ్చేస్తాను, నా సర్వస్వాన్ని కూడా సమర్పిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఒక రోజున తన భార్యతో వచ్చినటువంటి అతిథి ఎవరైనా సరే పరమేశ్వరుడుగా భావించి అతడు ఏది కోరితే నీ దేహాన్నైనా కూడా సమర్పించాలి అని ఆదేశించాడు. అది విన్నటువంటి ఆ పతివ్రత, నాదా, మీరు చెప్పింది ధర్మబద్ధం కాదని నాకు అనిపిస్తుంది, మరోసారి ఆలోచించ ఆలోచించండి అని విన్నవించింది. అయితే అందుకు కోపం వచ్చిన సుదర్శనుడు భార్యతో, దేవి, నేను చెప్పిందే శాసనము. అతిథి పరమేశ్వరుడే. అతడే అతడు ఏది అడిగితే అది నీవు ఇవ్వాల్సిందే అని గద్దించి చెప్పాడు. కొన్నాళ్ళు గడిచాక ఒక రోజున ధర్మదేవత బ్రాహ్మణుడి రూపంలో వారింటికి అతిథిగా వచ్చాడు. ఆ సమయంలో సుదర్శనముని గృహంలో లేడు. అతడి భార్య ఆయనకు స్వాగత సత్కారాలు చేసింది. అలా ఆమె సేవలకి సంతోషించినటువంటి విప్రుడు, దేవి, నీ భర్త ఇంట్లో లేనట్లు ఉన్నాడు, నీతో సంయోగం చెందాలని నా మనసు కోరుకుంటుంది అని అన్నాడు. అయితే భర్త ఆజ్ఞని గుర్తు తెచ్చుకున్నటువంటి ఆ పతివ్రత, స్వామి, మీ ఇష్టము, ఈ శరీరాన్ని మీకు సమర్పిస్తున్నాను అని ముందుకు వచ్చింది. అయితే అంతలో సుదర్శనుడు ఇంట్లోకి వచ్చాడు. లోపల అతిథిగా బ్రాహ్మణుడు కనిపించాడు. ఆయనకి భక్తితో నమస్కరించగా ఆ విప్రుడు, సుదర్శన, నాకు నీ భార్యతో రమించాలి అని ఉంది, ఏమంటావు అని అన్నాడు.
అప్పుడు స్వామి, అతిథి కోరిందేది కూడా నేను కాదనను, తమరి ఇష్టమని చెప్పి బయటికి వెళ్ళబోయాడు. సుదర్శనుడి ధర్మబుద్ధికి అతిథి సేవా తత్పరతకి చలించిపోయినటువంటి ధర్మదేవత నిజరూపాన్ని ధరించి, సుదర్శన, నేను నీ అతిథి ధర్మాన్ని పరీక్షించాలి అని ఇలా వచ్చాను. అతిథి మర్యాద వ్రతాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించిన నీవు మృత్యువుని సైతము జయించగలవు. కనుక నీ గృహస్థ ధర్మము అమోఘము అని అతన్ని అతని భార్యని ఆశీర్వదించి ధర్మదేవత వెళ్ళిపోయాడు. దారువనంలోని మునులారా, అతిథి ధర్మము అంత గొప్పది. అలాంటి గొప్ప ధర్మాన్ని విస్మరించి అతిథిని అవమానించినందువల్లే మీ మీ తపశ్శక్తి మొత్తము కూడా నశించింది. కనుక మీరు వెళ్ళి ఆ శంకరుణ్ణే శరణు వేడుకోండి అని ప్రబోధించాడు. ఆ విధంగా బ్రహ్మ మాటలు విన్నటువంటి మునులంతా కూడా పశ్చాత్తాపడి, ప్రభో, నీకు నమస్కారము. ఓ ప్రజాపతి, మా భార్యలందరూ కూడా కామవికారం చెందటంతో ఆవేశంగా మేము శంకరుణ్ణి పరుషంగా దూషించాము, ఎన్నో శాపాలు పెట్టాము. అయినా కూడా అవేవి శంకరుడి ముందు ఏమాత్రము కూడా ప్రభావాన్ని చూపలేదు. ఇక మాకు జీవితాల మీద ఆశపోయింది. కర్మఫలాన్ని త్యాగం చేసి ఆ మహేశ్వరుణ్ణి దర్శించే మార్గాన్ని తెలియజేయి అని ప్రార్థించారు. విధంగా మునుల ప్రార్థన విన్నటువంటి ప్రజాపతి వారితో, మునులారా, నేను చెప్పేది శ్రద్ధగా వినండి. బ్రాహ్మణుడు ఉపనయనం అయ్యింది మొదలు వేదాల్ని, వేదాంగాల్ని, వేదార్థాన్ని ఆచార్యుడి దగ్గర సంపూర్ణంగా అభ్యసించి స్నాతకుడై తర్వాత వివాహం చేసుకుని భార్య ద్వారా సంతానాన్ని కని వారందరికీ కూడా తన ఆస్తిని సమానంగా పంచేసి అగ్నిష్టోమాది యాగాలతో ఈశ్వరుడైనటువంటి పరమేశ్వరుణ్ణి పది పన్నెండు సంవత్సరాలు ఆరాధించాలి. శక్తి లేనివాడు కనీసము ఒక సంవత్సరం కానీ లేక ఆరు మాసాలు కానీ పన్నెండు రోజులు కానీ పాలు పో మాత్రమే ఆహారంగా స్వీకరించి దేవతలందరినీ కూడా పూజించాలి. ఆ తర్వాత తన కోసం ఉంచుకున్న ధనాన్ని మొత్తము విప్రులకిచ్చేసి వైరాగ్య భావంతో గురువు దగ్గర సన్యాస దీక్షను స్వీకరించాలి. సన్యాస విధి ఏంటి అంటే, సన్యాస దీక్ష స్వీకరించేవాడు శిఖతో సహా వెంట్రుకల్ని తీయించుకుని బోడిగుండుతో ఉండాలి. జంధ్యాన్ని విడిచిపెట్టి భూస్వాహ అనే పంచసూక్తాలతో హోమం చేసి యతిగా మారి పుణ్యక్షేత్రాల్లో సంచరించాలి. ఇలా జీవించే యతి మరణము సమీపించకపోతే మహాప్రస్థానాన్ని ఆశ్రయించాలి. అనగా ఉపవాస దీక్షతో ఉత్తర దిశగా ప్రయాణించాలి. అలా ప్రయాణిస్తూ ఉంటే కొన్నాళ్ళకి అనాయాసంగా మరణం సంభవిస్తుంది. తద్వారా శివ సాయుధ్యం కూడా కలుగుతుంది. కనుక శివభక్తులు మాత్రము ఉపవాస దీక్ష, మహాప్రస్థానం లాంటివి ఆచరించకపోయినా కూడా ఈ శరీరం విడిచిపెట్టగానే మోక్షాన్ని పొందుతారు.
నిజమైన శివభక్తులకి సన్యాసము, వ్రతాలు, యజ్ఞాలు, దానాలు, వేదశాస్త్రాలు, పఠనాలు ఇవేవి కూడా అవసరం లేదు. పూర్వము శ్వేతనుడు అనే ముని పరమేశ్వరుని ఆరాధించి మృత్యునే జయించాడు అని బ్రహ్మదేవుడు మునులకు ప్రబోధించాడు. వారంతా కూడా ఎంతో ఆసక్తిగా, పితామహ, శ్వేతుడు ఎవరు, అతడి వృత్తాంతం ఏమిటి, దయచేసి చెప్పు అని ప్రార్థించగా బ్రహ్మ వారికిలా శ్వేతుడి వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించాడు. శ్వేతుడనే మహాముని ఉండేవాడు. ఆయన అల్పాయుష్కుడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి శ్వేతముని తనకి చిరంజీవితత్వము కలగాలి అని భావించి గుహల్లో నివసిస్తూ అక్కడే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకున్నాడు. రుద్రాధ్యాయంతో నిత్యము కూడా ఆ శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తూ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఆరాధించసాగాడు. ఈ విధంగా కొన్నాళ్ళు గడిచాక శ్వేతుడికి ఆయుష్ తీరిపోగా యమధర్మరాజు అక్కడికి వచ్చాడు. అప్పుడు యముణ్ణి చూసిన చూసి కూడా ఏమాత్రం భయపడకుండా శ్వేతమహాముని త్రయంబక మంత్రాన్ని నిష్టగా జపిస్తూ మృత్యువు నన్నేం చెయ్యలేదు అని ధైర్యంగా ఉన్నాడు. శ్వేతముని దగ్గరకు వచ్చినటువంటి యముడు గంభీరంగా, శ్వేతముని, నీ ఆయుర్దాయం ముగిసింది, ఇక లేచిరా. నాకిప్పుడు శివారాధనతో పనేమిటి? త్రిమూర్తులు కూడా నేను తీసుకువెళ్ళాలనుకున్న వాణ్ణి రక్షించలేరు. లే, లేచిరా అని గట్టిగా పిలిచాడు. యముడి మాటలు వినగానే శ్వేతమునికి మనసులో భయం కలిగింది. దుఃఖంతో, శంకర, శరణాగత వత్సల, దీనబంధు, నన్ను రక్షించు అని ప్రార్థించి కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. వెంటనే యముడితో, ధర్మరాజా, నన్ను తీసుకువెళ్ళటం వల్ల నీకేం ప్రయోజనము? మహాదేవుడి లింగాన్నే నేను నిత్యము కూడా పూజిస్తూ ఉన్నాను. ఆయన్నే నమ్ముకున్నాను. నాకేం భయం లేదు. నాలాంటి శివభక్తుల్ని ఆ శంకరుడే రక్షిస్తాడు. శివభక్తుడికి బ్రహ్మ రాసిన రాత కూడా నిరుపయోగం అవుతుంది అని అన్నాడు. శ్వేతుడి సమాధానము యముడికి ఆగ్రహం కలిగించింది. తీక్షణమైన కోరలతో భయంకరమైన సింహనాదం చేస్తూ తనకి ఎదురు సమాధానం చెప్పినటువంటి శ్వేతమునిని తన పాశంతో బంధించాడు. ఓ ఈ శ్వేత, ఇదిగో నిన్ను ఇలా బంధించి తీసుకువెళుతూ ఉన్నాను. ఇప్పుడు నీ శంకరుడు ఏం చేస్తాడు? అసలు ఆ మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? నేనెక్కడా? ఆ శంకరుడెక్కడా? నేను మృత్యుదేవతని, నాకెదురే లేదు. నేను ఎవరికీ కూడా భయపడను. నీవు ఇన్నాళ్ళు కూడా పూజించినటువంటి శివలింగము నిన్ను ఏమాత్రం కూడా రక్షించలేదు. ఇక నీవు ఈ పూజలు అభిషేకాలు చేసి ఏం ప్రయోజనము అని దురహంకారంతో పలికి శ్వేతుణ్ణి బంధించి అతడి ప్రాణాలు తీసుకోబోతున్నాడు. త్రయంబకుడైనటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవితో, నందితో, ప్రమదగణాలతో శ్వేతుడు పూజించిన శివలింగం నుంచి ఆవిర్భవించాడు. మహాభీకరంగా ఎంతో క్రోధంతో ఉన్న శివుడి ఉగ్ర రూపాన్ని చూసి గుండె ఆగిపోయిన యముడు ఒక్కసారిగా భయంతో క్రిందపడి మరణించాడు. అప్పుడు శ్వేతుడు తన ఇష్టదైవాన్ని ప్రత్యక్షంగా దర్శించిన ఆనందంతో శంకర హరహర మహాదేవ శరణు శరణు అని ప్రార్థించాడు. సమవర్తి అయినటువంటి యముడు మరణించటంతో దేవతలంతా కూడా ఎంతో ఆందోళన చెందారు. ధర్మము అన అస్తవ్యస్తమవుతుందని భావించి అందరూ కలిసి యముణ్ణి బ్రతికించమని శివుణ్ణి కోరారు. ఆ విధంగా దేవతల విన్నపాన్ని మన్నించి తన కంటి చూపుతో యముణ్ణి తిరిగి బ్రతికించాడు. తననే త్రికరణ శుద్ధిగా నమ్ముకున్నటువంటి శ్వేతముని కరుణించి ఆయనకి చిరంజీవతత్వాన్ని అనుగ్రహించాడు. కనుక మునులారా, మీరంతా కూడా త్రయంబకం మంత్రాన్ని త్రికరణ శుద్ధిగా ఏకాగ్రతతో జపించి ఎలాంటి దుఃఖాలు లేక ఆనందాన్ని పొందండి అని చెప్పి బ్రహ్మదేవుడు వారిని సముదాయించాడు. అప్పుడు మునులందరూ కూడా బ్రహ్మ చెప్పిన శ్వేతముని వృత్తాంతాన్ని విని ఎంతో ఆనందించారు. తిరిగి ఆయనతో, విధాత, మా మీద ఎంతో దయతో మా అవివేకాన్ని పోగొట్టావు. మాకొక సందేహము, శివుడి మీద భక్తి దేనివల్ల కలుగుతుంది? యజ్ఞము, తపస్సు, వ్రతము అనే వాటిలో దేని ద్వారా shivabhakthi మాలో పెంపొందుతుంది అని ప్రశ్నించారు. బ్రహ్మదేవుడు, మహర్షులారా, మీకు దానము, తపస్సు, స్వాధ్యాయము, యజ్ఞయాగాలు, ప్రాణాయామాది యోగాలు వీటిని ఆచరించటం వల్ల shivabhakthi కలగదు. చరాచర ప్రపంచానికి మూలకారకుడైనటువంటి శివుడి మీద ఏకాగ్ర భక్తి అనేది కేవలము శివానుగ్రహంతోనే లభిస్తుంది. కనుక మీరంతా కూడా శివానుగ్రహం కోసము ప్రయత్నించండి అని చెప్పాడు బ్రహ్మదేవుడు. ఆ మాటలు విని ఎంతో ఆనందించినటువంటి మునులు, ఋషులు తమ తమ పత్నులతో సహా ఆయనకి భక్తిగా నమస్కరించారు. బ్రహ్మదేవుడి ద్వారా పరమేశ్వరుడి గొప్పతనాన్ని, ఆయన్ని పూజించే విధానాన్ని, ఆయన అనుగ్రహం పొందేందుకు పాటించవలసిన విధుల్ని తెలుసుకుని అందరూ కూడా తిరిగి దారువనానికి వచ్చారు. అందరూ తమ తమ భార్యలతో కలిసి ఆ వనంలోని వివిధ ప్రదేశాల్లో శివుణ్ణి ప్రతిష్ఠించుకుని పూజ జప ధ్యానాలతో ఆయన్ని ఆరాధించసాగారు. అలా సంవత్సర కాలం గడిచింది. అప్పుడు వసంత ఋతువు ప్రారంభమైంది. అప్పుడు శివుడు వారిని పరీక్షించాలని ఒంటి నిండా కూడా విభూతి పూసుకుని నగ్నంగా వికారమైన రూపంతో వారి ముందుకొచ్చాడు. వారిని భయపెడుతూ వికృతంగా ఆడుతూ పాడుతూ అరుస్తూ ఇలా చిత్ర విచిత్ర విన్యాసాలు చేయటం ప్రారంభించాడు. వారి ఆశ్రమాల చుట్టూ కూడా నగ్నంగా తిరుగుతూ యాచించసాగాడు. పరమేశ్వరుడు ఎన్ని రకాలుగా ప్రలోభపెట్టినా, ఎన్ని రకాలుగా భయాన్ని అసహ్యాన్ని కలగజేసినా కూడా ఆ మునులంతా కూడా వివేకంతో ఆ వచ్చింది పరమేశ్వరుడే అని గ్రహించి ఆ వికృతాకారంలో ఉన్న ఆ పురుషుణ్ణి పిలిచి ఆసనం మీద కూర్చోబెట్టి నీళ్లతో ఆయన పాదాలు కడిగి భస్మాన్ని గంగా పుష్పాల పుష్పాక్షతలతో పూలమాలల్ని, బిల్వదళాల్ని, ధూపదీప నైవేద్యాల్ని సమర్పించారు. తమ భార్యాపుత్రులతో, బంధుమిత్ర పరిజనాలతో కలిసి ఎంతో వినయంగా ఆయనకు నమస్కరించి ఎంతో ఘనంగా స్తుతించారు. పరమేశ్వర, కరుణారస సింధు, మేము అవివేకంతో మా మనోవాక్కాయాల ద్వారా చేసినటువంటి పాపాల్ని క్షమించు. నీ దివ్య చరిత్ర విచిత్రము, రహస్యము, బ్రహ్మాదులకి కూడా అది తెలీదు. మార్గాన్ని ఎవరము కూడా తెలుసుకోలేము. విశ్వేశ్వర, నీవె ఎలాంటి వాడివో ఎవరికీ తెలియదు. మహాత్ములు నిన్ను నిత్యము కూడా పొగుడుతూ ఉంటారు. వీడు భవుడు, భావవుడు, అనంత బల వీర్యము కలిగిన వాడు, భూతపతి, సంహారకుడు, పిశంగుడు, అవ్యయుడు, జగత్తుకి ఆధారమైన వాడు, త్రిగుణాత్మకుడు, సత్వ రజో తమో గుణాలతో నిండిన త్రయంబకుడు, త్రినేత్రుడు, త్రిశూలాన్ని ధరించినవాడు, కందర్పుడు, పతి, కాలుడు, దండహస్తుడు, వేదమంత్రాలు స్తుతించే ప్రధాన దైవం అనే విశేషణాలు నీకే సరిపోతాయి ప్రభు. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ప్ర ప్రవర్తించే ఈ సకల సృష్టి కూడా నీ దివ్య శరీరం నుంచే ఆవిర్భవిస్తుంది. కనుక మానవులందరూ కూడా తెలిసి తెలియక చేసే పనులన్నింటినీ కూడా నీవే చేయిస్తూ ఉన్నావు. ఈ విధంగా మునులందరూ కూడా స్తుతించగా పరమేశ్వరుడికి ఎంతో ఆనందం కలిగింది. వారందరూ కూడా తాము చేసిన పనికి పశ్చాత్తాపం చెందారని గ్రహించాడు. తన నిజరూపాన్ని దర్శించేందుకు వారికి దివ్య దృష్టిని ప్రసాదించగా మహాదేవుడి ద్వారా దివ్య దృష్టిని పొందినటువంటి అటువంటి వారంతా కూడా ఆయన దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి తన్మయులై మంగళకరమైనటువంటి వాక్యాలతో తిరిగి ఇలా కీర్తించారు. ఈశ్వర, అమరుల్లో నీవు బ్రహ్మవి, రుద్రుల్లో నీలలోహితుడివి, ప్రాణులందరిలో కూడా జీవాత్మవి. సాంఖ్యయోగులందరూ కూడా నిన్ను పురుషుడు అంటారు. పర్వతాలలో నీవు మేరువి, నక్షత్రాల్లో చంద్రుడివి, ఋషుల్లో వశిష్ఠుడివి, దేవతల్లో దేవేంద్రుడివి, సమస్త వేద వాంగ్మయంలో ఓంకారానివి కూడా, వేద సూక్తాల్లో శ్రేష్టమైన సామ సూక్తానివి, అరణ్యంలో సంచరించే మృగాలలో సింహానివి, గ్రామాలలో సంచరించే పశువుల్లో వృషభానివి, లోకులందరూ కూడా పూజించే దేవుళ్ళలో అగ్రగణ్యుడివి. ప్రభు, మేమంతా కూడా మీ దాసులము. మేమంతా తరించడానికి ఏం చెయ్యాలో ఆజ్ఞాపించు. నీ ఆద్యంతాలు కూడా మేము తెలుసుకోలేము. మమ్మల్ని అనుగ్రహించు అని శివుడి పాదాల మీద పడ్డారు మునులంతా కూడా. వారి ప్రార్థనలందరి ఉన్న పరమేశ్వరుడు సంతోషించి పరమ పవిత్రమైనటువంటి పాశుపత వ్రతాన్ని అలాగే భస్మ స్నాన విధిని కూడా వారికి వివరించాడు. కదా ఫ్రెండ్స్, ఎవరైతే ఈ కథను వింటారో పరమేశ్వర అనుగ్రహము వాళ్ళందరికీ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.